దశల పరంగా కూడా వరి పంట ఉంది. దశల పరంగా కూడా అంటే వివిధ దశల్లో ఉంది కాబట్టి మనకి చేపట్టవలసిన ఆ సస్యరక్షణ చర్యలు కూడా ఒక దశని బట్టి మారుతూ ఉంటుంది. సో మనం ముఖ్యంగా మనం చర్చించుకున్న అంశంలో మనకి ఎక్కువ శాతము అంటే రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదు లక్షల ఎకరాల విస్తీర్ణంలో సాగులో ఉంది. మరి ఎంత శాతము ఈ వివిధ దశల్లో ఉంది అని చూసుకుంటే ఓన్లీ మనకి ఒక ఇరవై నుంచి ముప్పై శాతము పంట మాత్రమే మనకి చిరుపొట్ట దశ నుంచి పూత దశలో ఉంది. అంటే మెజారిటీ అంటే ప్రధానంగా ఎక్కువ శాతం పంట అనేది దుబ్బు చేసే దశ నుంచి అంకురం ఏర్పడే దశలోనే ఉంది. సో ఈ విధంగా వివిధ దశల్లో ఉన్నప్పుడు వరి పంటలో ఆ జిల్లాల యొక్క వాతావరణ పరిస్థితులు, రైతులు చేపట్టవలసిన, రైతులు పాటించే యాజమాన్య చర్యలు మనకి చీడపీడల యొక్క ఉధృతిని తీవ్రంగా మనకి ప్రే అంటే ప్రేరేపిస్తాయి కనుక ఆ ఆ విధంగా మనం మాట్లాడుకుంటే సో సస్యరక్షణ చర్యల పరంగా ఏమున్నాయి వరి పంటలో చూసుకున్నట్లయితే ప్రధానంగా ఈ యొక్క పూత దశలో లేదా చిరుపూట దశ నుంచి పూత దశలో ఉన్న ప్రాంతాల్లో ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న అధిక వర్షాలకు కొన్ని రకాల చీడపీడలు ఆశించే అవకాశం ఉంది. అందులో భాగంగా తెగుళ్ళు ఎక్కువగా ఉన్నాయి. అంటే వర్షాలు అధికంగా ఉంటే కొంత తెగులు యొక్క ఉధృతి అధికంగా ఉంటుంది కాబట్టి తెగుళ్ళ యొక్క పై ప్రత్యేకంగా అవగాహన ఏర్పరచుకొని వాటి యొక్క ఎలాంటి నివారణ చర్యలు చేపట్టాలో చేయాల్సిన అవసరం ఉంది.